Look at Ida Scudder,
Ida Scudder గారు,
who's established now which is known as CMC.
ఇప్పుడు సిఎంసి వెల్లూరు ఆసుపత్రిగా మనకు కనిపిస్తున్నటువంటి ఆసుపత్రిని ఆమె స్థాపించారు.
In fact, she wanted to go to her native place and live happily married.
ఆమె పెండ్లి చేసుకుని చక్కగా బ్రతకటానికి తన సొంత ఊరికి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్న రోజులవి.
As a young girl,
ఒక యవన స్త్రీగా,
she didn't want to live in poverty and in famine-stricken India.
ఇక్కడ భారతదేశంలో కరువు కాటకాల మధ్య పేదరికంలో బ్రతకటం ఆమెకి ఇష్టం లేకపోయింది.
In fact, when she went on the streets,
ఆమె రోడ్డు మీదకి వెళితే
she used to feed bread to dying children.
ఆ చచ్చిపోయేటటువంటి చిన్న చిన్న పిల్లలకు ఆమె దగ్గర ఉన్న రొట్టె ముక్కలు ఇచ్చి వచ్చేది.
And later on, if she goes, she used to find some dead bodies.
ఆ తరువాత కొంచెం సమయం తీసుకుని బయటికి వెళ్తే చచ్చిపోయిన చిన్న పిల్లలు అక్కడ అలా పడి ఉండేవాళ్ళు.
That is the India she came as a young girl.
అలాంటి భారతదేశానికి ఒకానొక రోజు ఈడా స్కడర్ గారు వచ్చారు.
She wanted to escape that and run away to a country.
ఇలాంటి పరిస్థితి నుంచి పారిపోయి నా సొంత దేశానికి వెళ్ళిపోతాను అని అనుకునింది Ida Scudder.
And she said that to her father also.
వాళ్ళ నాయనగారికి కూడా అదే చెప్పింది, నాన్న నేను వెళ్ళిపోతాను.
Then there was a knock on her door.
అలాంటి ఆ రోజుల్లో ఒకానొక రోజు ఒక తలుపు తట్టారు.
There was a Brahmin.
ఒక బ్రాహ్మణుని వచ్చాడు.
And then there was a Muslim.
ఆ తర్వాత ఒక ముస్లిం వచ్చాడు.
And there was another person.
ఆ తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చాడు.
Everyone for the same need.
ఆ ముగ్గురు కూడా ఒకే అవసరతతో వచ్చారు.
Someone was delivering.
వాళ్ళ ఇంట్లో ఏదో ఎవరో ఒక ఆమె పురుడు పోసుకుంటోంది.
And there was no doctor to help.
కానీ ఒక డాక్టర్ కూడా వారికి సహాయం చేయటానికి లేడు.
They wanted Ida to come.
ఐడా గారిని వచ్చి సహాయం చేయమని అడిగారు.
But she wasn't a doctor.
కానీ ఆమె డాక్టర్ కాదు.
Her father was a doctor.
వాళ్ళ నాన్న doctor.
And back then in India, they did not allow a male to touch a female.
కానీ ఆ రోజుల్లో ఒక పురుషుడు స్త్రీని తాకితేనే తప్పు. అలాంటిది పురుడు పోయటం అని అంటే అసలు జరగని పని.
So the Brahmin refused, the Muslim refused, and everyone refused her father from coming.
బ్రాహ్మణుడు, ముస్లిము మరియు ఇంకొక వ్యక్తి, ఆ ముగ్గురు కూడా వారి వారి భార్యలకు పురుడు పోయటానికి మీ నాన్నగారు వస్తే మేము ఒప్పుకోము అని చెప్పి వెళ్ళిపోయారు.
So Ida thought about it and she prayed and slept.
కనుక ఐడా గారు దాని గురించి ఆలోచించింది, పడుకొని నిద్రపోయింది.
And the next morning, there were three dead bodies passing from nearby house.
ఉదయాన్నే మూడు శవాలు తన ఇంటి ముందు నుంచి వెళ్ళిపోతున్నాయి.
And she saw that.
ఆ శవాలను చూసింది.
That day she decided that she'll become a doctor and come back to serve India.
ఆ రోజు ఆమె అనుకునింది, నేను ఒక డాక్టర్గా తిరిగి వచ్చి భారతదేశంలో పరిచర్య సేవ చేస్తాను.
There wasn't any female doctors back then in that region.
ఆ రోజుల్లో స్త్రీలు డాక్టర్లుగా ఉండేవాళ్ళు కాదు.
And in fact, when she went as a doctor, they never allowed her in her house.
ఆమె డాక్టర్గా వెళ్ళిన రోజుల్లో ప్రజలు ఇళ్లలో కూడా ఆమెను రాణించేవాళ్ళు కాదు.
After she left, they used to clean the house.
ఆమె వచ్చి వెళ్ళిపోయిన తర్వాత పసుపు నీళ్లు చల్లుకొని ఇల్లు శుభ్రం చేసేవాళ్ళు.
They considered as an untouchable.
ఆమెను ఒక అస్పృశ్యురాలుగా వాళ్ళు అనుకునేవారు.
Yet she served the Indian people.
అయినప్పటికీ భారతీయ సమాజం కోసం ఆమె పనిచేసింది.
And the way she worked,
ఎలా పనిచేసింది అని అంటే,
people say that, she used to work, in fact, people who wrote about her say that she used to do 6 to 7 people's work on her own.
చూసిన వాళ్ళు చెప్పేటటువంటి కథనాల ప్రకారంగా ఆమె 6 నుంచి 7 మంది చేసే పని తనొక్కటే చేసేది.
No male doctor.
ఒక్క పురుషుడు కూడా డాక్టర్గా ఉండేవాడు కాదు. ఆ రోజుల్లో స్త్రీలు డాక్టర్గా ఉండేవాళ్ళు కాదు.
I mean, no male doctor to assist her because her father passed away very soon.
వాళ్ళ నాన్నగారు చనిపోయిన కారణంగా పురుషుడిగా ఒక డాక్టర్ కూడా ఆమెకు సహాయపడటానికి లేడు.
And there were other doctors who came and joined her.
మిగిలిన డాక్టర్లు వచ్చి పని చేయటానికి ఆమెతో సహాయపడ్డారు.
They couldn't work along with her.
ఆమెతో పాటు కలిసి పనిచేసేందుకు వారికి ఇష్టం ఉండేది కాదు.
No, I mean, they couldn't compete and do the work that she was doing.
లేకపోతే ఆమె పని చేసినంతగా పని చేయటానికి, ఆమె ప్రేమించినంతగా ప్రజలను ప్రేమించి వారికి సమయం ఇచ్చేందుకు వారికి చేతనయ్యేది కాదు.
Even male doctors weren't able to do the heavy work that she was doing.
ఆమె చేసే అంత కష్టతరమైనటువంటి భారభరితమైనటువంటి పనిని పురుషులు కూడా చేయలేకపోయేవారు.
She is our example.
ఆమె మనకు ఉదాహరణ.
Just like Jesus.
యేసుక్రీస్తులాగా.
See what, she remembered her vision for 5 years as a young girl.
ఒక సామాన్యమైనటువంటి యువతిగా 5 సంవత్సరాలు డాక్టర్ చదివే సమయంలో ఆమెకు కనిపించిన ఆ 3 శవాలే గుర్తున్నాయి.
And she remembered her commitment.
ఆమె ఆ శవాల పట్ల, ఆ శవాలు కనిపించిన సమయంలో తీసుకున్నటువంటి ఆ అంకిత భావంతో కూడా నిర్ణయానికి నిబద్ధత కలిగి ఉంది.
How many of us remember that?
మనకు ఇలాంటివి ఎన్నిసార్లు ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు?
Our commitment to the Lord.
మనకు ప్రభువు పట్ల మనకున్నటువంటి నిబద్ధతను, అంకిత భావాన్ని,
And sticking to that commitment.
ఆ అంకిత భావంలో గట్టిగా నిలబడి ఉండటం మనలో ఎంతమందికి చేతవుతుంది?
In fact, even Gandhi visited her.
Gandhi గారు ఆమెను దర్శించారు.
And she was known like that for her service.
అంటే ఆమె చేసినటువంటి పని కారణంగా అలాంటి ప్రముఖులు కూడా ఆమెను దర్శించేవారు అని చెప్తున్నాం.
When there was a financial need,
ఒక ఆర్థిక ఇబ్బంది ఉన్న సమయంలో
she used to knock at every door from where she could get finance.
ప్రతి మార్గాన్ని కూడా ఆమె వెతికేవారు. ఎక్కడెక్కడైతే కొంచెమైనా సరే డబ్బు దొరుకుతుందేమో అని ప్రతి ఒక్కరి దగ్గరికి ఆమె సహాయం కోసం వెళ్ళేది.
Not to build her own kingdom,
ఆమె సొంత రాజ్యం కట్టుకోవటం కోసం కాదు,
to build and serve people.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను నిర్మించటానికి, ఈ భారత ప్రజల కోసం సేవ చేయటానికి.
And it is said that she did not take a single day's leave to serve Indian people.
కొన్ని రికార్డ్స్ ప్రకారంగా ఆమె ఒక్క రోజు కూడా తన పనుల నుంచి, తన విధుల నుంచి లీవ్ తీసుకోలేదు, సెలవు పెట్టలేదు.
Imagine, for her entire service, for 40 years and more, not a single leave.
40 సంవత్సరాల తన సేవా పరిచర్యలో ఒక్క రోజు కూడా ఆమె సెలవు పెట్టకుండా భారతీయ సంఘాలను నిర్మించి, లేకపోతే భారతీయ సమాజాన్ని ఆరోగ్యపరంగా నిర్మించింది అని అంటే ఆమెకున్న నిబద్ధతను అర్థం చేసుకోండి.
That is our calling as a Christian.
అది క్రైస్తవులముగా మనకున్నటువంటి పిలుపు.
Jesus.
Sudhakar.